నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. తుఫాన్ ప్రభావిత ప్రాంతాలలో సీఎం జగన్ పర్యటన. తుఫాన్ బాధితుల్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన చంద్రబాబు, పంట నష్టపోయిన రైతులను పరామర్శించిన చంద్రబాబు. మీకంటే బర్రెలక్కే మేలుగా జనసేనపై గుడివాడ అమర్నాథ్ ఫైర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుపతి జిల్లాలోని తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. స్థానికంగా పంట నష్టపోయిన పొలాలను పరిశీలించారు. రైతులతో మాట్లాడారు. వాకాడు మండలంలోని స్వర్ణముఖి నదికట్ట తెగి నష్టపోయిన ప్రాంతాలను సీఎం జగన్ పరిశీలించారు. ఈ క్రమంలో నష్టపోయిన ప్రతి రైతును ఆదుకుంటామని ముఖ్యమంత్రి జగన్ హామీ ఇచ్చారు. ఈ నాలుగైదు రోజుల్లో భారీ వర్షం కురిసిందని, ఈ కష్టం ఈ నష్టం వర్ణాతీతమన్నారు. వరుసగా వర్షాలు పడడంతో రైతులు నష్టపోయారని, సాయం కోసం తొంభై రెండు రిలీఫ్ కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. అరవై వేల మంది బాధితులకు ఇరవై ఐదు కేజీల రేషన్ బియ్యంతో పాటు నిత్యావసరాలను పంపిణీ చేశామని, ప్రతి ఇంటికి రెండు వేల ఐదు వందలు ఇచ్చామన్నారు. ఏ ఒక్కరికి నష్టం జరగనివ్వమన్నారు. ఏ రాష్ట్రంలో లేని విధంగా వాలంటీర్స్ వ్యవస్థ ఏపీలోనే ఉందని, ప్రతి ఇంటికి వాలంటీర్ వచ్చి రెండు వేల ఐదు వందలు ఇస్తారన్నారు. పంట నష్టంపై కూడా ఏ ఒక్కరూ బాధపడాల్సిన అవసరం లేదన్నారు.
తెలంగాణ ఎన్నికల ఫలితాలపై టీడీపీ అధినేత AP మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన చంద్రబాబు తెలంగాణ ప్రభుత్వ మార్పుపై పరోక్షంగా స్పందించారు. ఏపీలోని అధికార పార్టీ వైసీపీని టార్గెట్ చేసిన చంద్రబాబు ఎవరైనా అహంకారంతో విర్రవీగితే ఏం జరుగుతుందో తెలంగాణలో చూశామని అన్నారు. చెయ్యని తప్పుకు తనను యాభై రోజులకు పైగా ఇబ్బంది పెట్టారని ఆరోపించారు. ప్రజలంతా రోడ్డుపైకి వచ్చి తనకు సంఘీభావం తెలిపారని చెప్పారు చంద్రబాబు. పొలాల్లో ఉండి రైతుల కష్టాలు తెలుసుకోవాల్సిన అధికార పార్టీ నేతలు, మంత్రులు ఎక్కడ ఉన్నారని ప్రశ్నించారు. ఈసారి వచ్చిన తుఫాన్ ప్రభావం వల్ల తీవ్రంగా ఉందని అన్నారు. కనీసం పంట బీమా ప్రీమియం కూడా చెల్లించలేని దుస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందని విమర్శించారు.
కాలువ రెండు అండి, దాంట్లో నుంచి వాటర్ వెళ్ళకపోవడం మూలంగా సకాలం ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చారు సార్. ముందర దాదాపు పదమూడు కోట్లు డ్రైన్స్,
నా ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం సార్.
ఈసారి మనకు వచ్చిన తుఫాన్ అయితే అసాధారణమైన తుఫాన్ ఇది. చాలాసార్లు నేను తుఫాన్లు చూశాను, కానీ సముద్రంలో దగ్గర దగ్గర వారం పది రోజులు దాగుడు మూతలాడి అక్కడి నుంచి వర్షం కూడా విపరీతంగా వచ్చి ఎక్కడికక్కడ ఒక జిల్లా కాదు, ఇంత మునుపు మీరు చూస్తే ఏదైతే ఉదుహు తుఫాను ఒక మూడు నాలుగు జిల్లాలకే పరిమితమైంది. ఒక పక్క తుఫాను అనేది మనం నివారించలేము. ఇందులో మానవ తప్పిదం కూడా ఉంది. మానవ తప్పిదం చూస్తే ప్రభుత్వం పూర్తిగా విఫలమైనట్టు కనపడుస్తుంది. ముందు జాగ్రత్తలు ఏమాత్రం లేవు. ప్రజాస్వామ్యంలో ఉన్న ఓటేశాం, విర్రవీగితే రేపు మూడు నెలల తర్వాత ఏమవుతుందో తెలంగాణ చూశారు. అంటే ఎందుకు నేను ఈ మాట చెబుతున్నానంటే, ఎప్పుడు కూడా నేను మాట్లాడుతున్నాను, ఒక్క సెకండ్ ప్లీజ్ చూద్దామా. తప్పు జరిగితే మాట్లాడాలని లేదా, విమర్శించాలా లేదా, నిలదీయాలా లేదా? ఈరోజు మీ పంటంతా పోయింది. నేను ఇక్కడికి వచ్చి గవర్నమెంట్ పొగడాలా? జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా చేశాడు, పంటంతా నాశనం చేశాడు, కాబట్టి నేను కూడా ఆయన పొగుడుతున్నాను. నేను పొగిడితే ఇంకేముందంటున్నా, మీ బతుకులు ఏమవుతాయంటున్నా. నేను అడిగాను, అడిగితే పోలీసులు వస్తారు, ఏదో కేసు పెడతారు, జైల్లో.
విశాఖపట్నం సభ వేదికగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై మంత్రి గుడివాడ అమర్నాథ్ మండిపడ్డారు. వైసీపీ సర్కారును విమర్శించేందుకు సభ పెట్టారంటూ మండిపడ్డారు. పవన్ కళ్యాణ్ సభ నేపథ్యంలో శుక్రవారం మీడియాతో మాట్లాడిన మంత్రి పవన్ కళ్యాణ్ మీద, జనసేన పార్టీ మీద సెటైర్లు పేల్చారు. జనసేనకు తెలంగాణలో వచ్చిన ఫలితాలే ఏపీలో కూడా వస్తాయన్నారు. గురువారం నాటి సభతో ఈ విషయం నిరూపితమైందని ఎద్దేవా చేశారు. తెలంగాణలో జనసేన బలమేంటో చూశామన్న గుడివాడ అమర్నాథ్ ఎనిమిది చోట్ల పోటీ చేస్తే కనీసం డిపాజిట్లు కూడా రాలేదని సెటైర్ వేశారు. తెలంగాణ రిజల్ట్ చూశాక పవన్ మతిపోయి మాట్లాడుతున్నారని విమర్శించారు. సోషల్ మీడియాలో బర్రెలక్కతో జనసేన పోటీ పడిందన్న గుడివాడ అమర్నాథ్ ఎన్నికల్లో బర్రెలక్క స్థాయిలో కూడా పోటీ ఇవ్వలేకపోయిందని ఎద్దేవా చేశారు. ఏపీలోను జనసేనకు అదే పరిస్థితి వస్తుందని జోస్యం చెప్పారు.
జనసేన పార్టీకి సంబంధించి ఆ పార్టీ అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద చాలా విమర్శలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆ రాష్ట్రం మీద, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల మీద, వీటన్నిటి మీద, ముఖ్యంగా వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా చాలా విమర్శలు చేశారు. అందరం కూడా చూసాం. గడిచినటువంటి బహుశా నాలుగైదు రోజుల క్రితం తెలంగాణలో వచ్చినటువంటి ఫలితాలు చూసిన తర్వాత ఆయనకి మతి స్థిమితం వచ్చిందో లేకపోతే ఏం మాట్లాడుతున్నాడో తెలియక మాట్లాడుతున్నాడో, నిన్న ఆయన మాట తీరు, ఆయన చేసినటువంటి విమర్శలు చూసిన తర్వాత మన తెలంగాణలో ఆ పార్టీకి పడినటువంటి దెబ్బ చాలామంది మనం కూడా చూసాం సోషల్ మీడియాలో. బర్రెలక్కతో పోటీ పడినటువంటి పరిస్థితి, బర్రెలక్క వచ్చినటువంటి ఓట్లతో పోటీ పడినటువంటి ఆ పార్టీ పరిస్థితిని చూసిన తర్వాత బహుశా ఆ రకమైనటువంటి మానసిక స్థితి ఉంటుందని చెప్పి ఎవరన్నా ఊహిస్తారు. నేనేం బర్రెలక్కని నేనేం తగ్గించి మాట్లాడట్లేదు.
కాకపోతే మనకున్నటువంటి స్థితి, మనకున్నటువంటి స్థాయి, మనకున్నటువంటి బలం ఏంటో అనేటువంటిది తెలుసుకునేటువంటి దానికి ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేటువంటివి ఒక ఉదాహరణ. ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు అనేటువంటిది ఒక కొలమానం. సో ఈ పరిస్థితుల్లో నిన్న విశాఖ వచ్చి ఏం మాట్లాడుతున్నాడో తెలియక మాట్లాడుతున్నాడో, కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే సరిపోతుంది.
భారత ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు భారత రాజ్యాంగం ప్రసాదించిన ఓటు హక్కును అనేక విధాలైన అవగాహన కార్యక్రమాల ద్వారా గుంటూరు జిల్లాలో అర్హత కలిగిన పౌరునికి ఓటు హక్కు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. శుక్రవారం స్పెషల్ సమ్మరీ రివిజన్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా జిల్లాలోని స్వీప్ నోడల్ ఆఫీసర్స్, ఈఆర్ఓలు, ఏఈఆర్ఓలు, వివిధ ప్రభుత్వ మరియు ప్రైవేటు కళాశాలల విద్యార్థిని విద్యార్థులతో యువ ఓటర్ల నమోదు కొరకు స్వీప్ ప్రోగ్రాంపై గుంటూరు కలెక్టరేట్ నుండి రమేష్ హాస్పిటల్ వరకు నిర్వహించిన అవగాహన ర్యాలీని జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా collector M Venugopal Reddy, joint collector G Rajakumar తో కలిసి జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. ఈ ర్యాలీ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి కె చంద్రశేఖరరావు, వికలాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీమతి సిహెచ్ సువార్త తదితరులు పాల్గొన్నారు.
అందరూ అందరూ డైరెక్షన్ అందరూ ప్రజలు బయట ఆగిపోయినటువంటి ట్రాఫిక్ అంతా కూడా ఒకసారి ప్రోగ్రామ్ కోరుతున్నాం. అక్కడ మనకి దారి మిగతా పిల్లలు.
స్వీప్ యాక్టివిటీలో భాగంగా ఈరోజు గుంటూరు నగరంలో అనేక మంది విద్యార్థిని విద్యార్థుల భాగస్వామ్యంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. మనందరికీ తెలుసు, ప్రపంచంలోనే అతిపెద్ద భారత ప్రజాస్వామ్యం భారతదేశంలో పర్యటిస్తుంది. ఈ ప్రజాస్వామ్యం పటిష్టంగా కొనసాగాలన్నా, మనందరం కూడా సురక్షితంగా సంతోషంగా జీవించాలన్నా మనము మన ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగులోనే అంటే వచ్చే మూడు నాలుగు నెలల్లోనే మనకు మళ్ళీ లోక్సభకి అసెంబ్లీకి ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనము అంటే పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన ప్రతి పౌరుడికి భారత రాజ్యాంగం ప్రసాదించినటువంటి గొప్ప వరం ఓటు. దీంట్లో కులాలు, మతాలు, వర్ణాలు, ప్రాంతాలకి అతీతంగా పద్దెనిమిది సంవత్సరాల నిండిన ప్రతి భారతీయుడికి ఈ ఓటు హక్కు లభిస్తుంది. ఈ ఓటు హక్కు వచ్చిన వారు ఎన్నికల తేదీ, పోలింగ్ తేదీన ఓటు వినియోగించుకొని తమ తమ నచ్చిన ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అయితే భారత ఎన్నికల సంఘం ఎప్పటికప్పుడు ఒక్క అర్హత కలిగిన ఓటరు కూడా మిగలకుండా ఉండడం కోసం అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా సమరీ రివిజన్ లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సమరీ రివిజన్ లో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రతి బూత్ లెవెల్ అధికారి ఇంటింటికి వెళ్ళి అక్కడ ఈ ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించి కార్యక్రమాలన్నీ కూడా వారికి ఓటర్గా నమోదు చేయడం, లేదా ఎవరైనా అర్హత లేని వారిని.
గుంటూరులోని ఇన్నర్ రింగ్ రోడ్ నందు Ravis makeup studio unisex salon నూతనంగా రెండో బ్రాంచ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసన మండలి సభ్యులు ప్రభుత్వ విప్ లేళ్ల అప్పిరెడ్డి మరియు నంబూరు వసంతకుమారి హాజరయ్యారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ పద్మజ మాట్లాడుతూ లేళ్ల అప్పిరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం ఆనందంగా ఉందని వారికి ధన్యవాదాలు తెలుపుతూ రావిస్ మేకప్ స్టూడియోలో మహిళలకు జెంట్స్ కు వేరువేరుగా సెలూన్లో మేకప్లు చేయడం జరుగుతుందని, మా studio central government skill India certify చేయబడిందని, మా వద్ద మేకప్ క్లాసులు నిర్వహించబడతాయని, ప్రారంభోత్సవం సందర్భంగా seventy percent offer membership card ఉంటుందని, ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా వారు తెలిపారు.
సో ఇవన్నమాట. ఫైవ్ థౌజండ్ పే చేయండి, seven thousand five hundred worth of services. అలాగే
ఈరోజు రావీస్ సెకండ్ బ్రాంచ్ ఇన్నర్ రింగ్ రోడ్లో ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మొదటి బ్రాంచి విద్యానగర్లో మెయిన్ రోడ్లో ప్రారంభ సందర్భంలో కూడా నేను కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరలా తిరిగి రెండో బ్రాంచిని ప్రారంభించగలిగినటువంటి పరిస్థితుల్లో రావీస్ ముందుకు రావడం అనేది మా అందరు కూడా హ్యాపీగా ఉంది. ఎందుకంటే సహజంగా ఎందుకంటే ఒక బ్రాంచి పెట్టినప్పుడు బ్రాంచీలో ప్రజలకి ముఖ్యంగా దీనికి సంబంధించి వాళ్ళందరూ కూడా సాటిస్ఫాక్టరీ లెవెల్లో సేవ చేసినప్పుడు, బ్రహ్మాండంగా పనిచేసినప్పుడు సెకండ్ బ్రాంచి ప్రారంభించడానికి అవకాశాలు ఉంటాయి. ఇవాళ వాళ్ళు వ్యాపార దృక్పథంతో కా మాత్రమే కాకుండా సమాజానికి సంబంధించి కూడా ఈ రంగం నుంచి బ్యూటీషియన్ కానివ్వండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పద్మజ. మేము రావీస్ మేకప్ స్టూడియో నుంచి మాట్లాడుతున్నాము. సో రావీస్ మేకప్ స్టూడియో గురించి అందరికీ తెలిసిందే, గుంటూరులో మనకి విద్యానగర్లో ఉంది. ఇప్పుడు కొత్తగా ఈ రోజు మన ఇన్నర్ రింగ్ రోడ్లో బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగిందండి. ఇది unisex branch second salon. But మనకు ఆల్రెడీ ఇంకొక బేసిక్ సలూన్స్ ఒక రెండు ఉన్నాయి. సో ఆ వేలో చూసుకుంటే ఇది ఫోర్త్ సలూన్ అనమాట. సో ఇక్కడ మనకి జెంట్స్ కి లేడీస్ కి సపరేట్ గా services, spa with steam, everything services available ఉంది. అదే విద్యానగర్లో అయితేనేమో మనకి విద్యానగర్లో సారీ విద్యానగర్లో వచ్చేటప్పటికి మనకి మేకప్ అకాడమీ, మేకప్ స్టూడియో ఉంటుంది. అలాగే కాస్మెటిక్ స్టోర్ ఉంటుంది, కాస్మెటిక్స్ అవైలబుల్ ఉంటుంది. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అనమాట. సో మనకి ఈరోజు మనకి స్టోర్ వచ్చేటప్పటికి మన శ్రీ లేళ్ల అప్పిరెడ్డి గారు, అలాగే మన నంబూరు శంకర్రావు సార్ గారు, అలాగే మేడం నంబూరు శంకర్రావు సార్ గారు వైఫ్ వసంత్ కుమారి గారు వచ్చి మనకి స్టోర్ని ఇనాగ్రేట్ జరిగిందనమాట. లాస్ట్ టైం కూడా వాళ్ళే వచ్చి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో లక్కీ హ్యాండ్స్ అండి, మేము మళ్ళీ విత్ ఇన్ వన్ ఇయర్లో ఇంకో స్టోర్ ఓపెన్ చేసాము. So thank you so much sir and ma'am. So keep supporting us and thank you everyone. Please visit to Ravi's and for you guys special offer in ఈ ఇనాగ్రేషన్ సందర్భంగా స్పెషల్ ఆఫర్ ఉందండి. టెన్ థౌజండ్ పే చేయండి, సెవెంటీన్ థౌజండ్ అంటే మీకు సెవెన్ థౌజండ్ ప్లస్ అయ్యే సర్వీసెస్ మన దగ్గర ఉన్నాయి. అలాగే ఫైవ్ థౌజండ్ పే చేయండి, seven thousand five hundred worth of services తీసుకోండి. లేడీస్ అయినా యూజ్ చేసుకోవచ్చు, జెంట్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు, పిల్లలైనా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇన్నర్ రింగ్ రోడ్లో వద్దనుకుంటే విద్యానగర్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మీకు ఎక్కడైనా సరే ఈ మెంబర్షిప్ కార్డ్స్ని యూజ్ చేసుకోవచ్చు. టైం లిమిట్ కూడా లేదు. సో ఈ కార్డ్స్ వెరీ లిమిట్ ఉన్నాయి. త్వరగా వచ్చేసి కార్డ్స్ని గ్రాబ్ చేసుకోండి, సర్వీసెస్ని ఎంజాయ్ చేయండి.
నమస్కారం అండి. రావీస్ గురించి అందరికీ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు గుంటూరు మొత్తం. ఇప్పుడు ఇది ఫోర్త్ బ్రాంచ్ అనమాట. ఏదైతే ఆ ప్రీవియస్ బ్రాంచెస్ ఉన్నాయో అది complete only for female. But మన విద్యానగర్ ఏదైతే హెడ్ బ్రాంచ్ ఉందో, ఓకే, అది మొత్తం complete unisex salon and makeup studio academy ఉంటుంది. This is our fourth branch. ఇది కంప్లీట్ యూనిసెక్స్ సెలూన్ అనమాట. మంచి హై ఎండ్తో కస్టమర్కి proper and you know basic and reasonable రేట్స్తో మాత్రమే ఉంటుంది ఇక్కడ. So please visit and you know enjoy our services. And next వచ్చేసి ఈరోజు మనం మన గెస్ట్ వచ్చేసి అప్పిరెడ్డి గారు అను మన నంబూరు శంకర్రావు గారు చేతుల మీదుగా ఇది ఓపెన్ అయింది. So thank you so much sir for you know supporting us. And last time కూడా విద్యానగర్ కూడా మీరే ఓపెన్ చేశారు. సో విత్ ఇన్ టూ ఇయర్స్లో మేము నెక్స్ట్ బ్రాంచ్ ఓపెన్ చేశాము. And thank you so much, thanks a lot.
And
V I T వ్యవస్థాపకుడు మరియు ఛాన్సలర్ డాక్టర్ జి విశ్వనాథన్ ఇరవై ఐదవ జన్మదిన వేడుకలు విఐటి ఏపీ విశ్వవిద్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వారి సహకారంతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొని రక్తదానం చేశారు. ఈ రక్తదాన శిబిరాన్ని డాక్టర్ ఎస్వి కోటారెడ్డి, ఉపకులపతి V I T A P university G G H superintendent doctor Y Kiran Kumar ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో V I T A P university registrar doctor Jagadish Chandra Mudiganti, విద్యార్థి సంక్షేమ deputy director doctor Suresh Kumar, వైద్యాధికారి ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ జీజీహెచ్ గుంటూరు తదితరులు పాల్గొన్నారు.
వాడతారు లైక్ క్యాస్ట్ కానీ క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ ఉన్న ప్లేస్లో బ్లడ్ ఫీలింగ్ రాదు కదా.
వెయిట్ చేయండి.
బ్లడ్లో కూడా గ్రూప్లోనే అయినా నీ దగ్గర గ్రూప్ లేదు.
బి పాజిటివ్, బట్ బి పాజిటివ్కి వెళ్తుంది కదా చాలా మంది.
డెఫినెట్గా గ్రూప్ని
అది క్యా
మీరు కొన్ని ఇవ్వండి డాక్టర్ గారు.
but group should not be there in the human being.
blood
మనలో మన గ్రూప్స్ we should all
Kollipara Sai Praneeth,
ఇక్కడ మనకి మీ తాత ఏం
M L A Bonda Uma Bonda Uma
mister K Durga Prasad. Durga Prasad ఎవరండి?
having a very good leadership qualities. You can motivate many your your followers.
Rakhi N K, mister N K Rakhi.
I think
ఫ్యూచర్లో ఏమవుతా?
K Durga Prasad అండి, మీరా? Please come.
అయిపోతా, అది పక్కా అయిపోయాను.
ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా దత్తురాజు మండలం నుండి కేరళలోని శబరిమల అయ్యప్ప స్వామి దేవస్థానం వరకు అయ్యప్ప మాలాధారణ భక్తులు గురుస్వామి దేవుపల్లి నారాయణమూర్తి శర్మ ఆధ్వర్యంలో పాద చేసుకుంటూ శబరిమల బయలుదేరారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గత పదహారు రోజుల క్రితం విజయనగరం జిల్లా నుండి బయలుదేరామని, ప్రస్తుతం గుంటూరు జిల్లా మంగళగిరి చేరుకున్నామని, శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయం చేరుకోవడానికి మొత్తం యాభై నాలుగు రోజులు పడుతుందని, జనవరి పదమూడవ తేదీ నాటికి మకర జ్యోతి దర్శనం రోజున శబరిమల చేరుకుంటామని తెలియజేశారు. మొత్తం ఎనిమిది మంది సభ్యులు పాదయాత్ర చేసుకుంటూ అయ్యప్ప స్వామి కీర్తనలతో ముందుకు సాగుతున్నారు.
ఇది విజయనగరం జిల్లా దత్తిగ్రామ దత్తిరాజేరు మండలం దత్తిగ్రామం. మేము ఇరవై మూడో తేదీన శబరిమల పాదయాత్రకు బయలుదేరాం. మా గురుస్వామి ఆధ్వర్యంలో స్వామివారి గురుస్వామి వారి ఐదో పాదయాత్ర, మాది ఫస్ట్ పాదయాత్ర. మా గురుస్వామి గారు దేవుపల్లి నారాయణమూర్తి శర్మ గారు. మా గురుస్వామి ఆధ్వర్యంలో మేము ఎనభై స్వామి పాదయాత్రకు బయలుదేరాం. ఈరోజు పదహారో రోజు పదహారో రోజుకు మేము గుంటూరు శివాలయం దగ్గర నైట్కి స్టే చేస్తాం. మా గురుస్వామి గారు అతని ఆధ్వర్యంలో మేము శబరిమల తీసుకెళ్ళి ఆ స్వామివారు మమ్మల్ని దీనిగా ఇచ్చేస్తాం. మేము చేరుకోవడానికి యాభై ఒక రోజు పడుతుంది స్వామి. మేము అక్కడ చేరింది జనవరి పద్నాలుగో తేదీ జ్యోతి దర్శనం రోజు చేరుతాం. అక్కడికి మేము చేరి ఆ పంబ దగ్గర పంబ నది దగ్గర ఇడుములు కట్టుకొని కొండలెక్కి అక్కడ గురుస్వామి ఆధ్వర్యంలో స్వామివారికి ఇడుములు ఎనిమిది మంది స్వాములు స్వామి ఎనిమిది మంది స్వామి. మా గురుస్వామి గారు దేవుపల్లి నారాయణమూర్తి శర్మ గారు. మా ఊరు పురోహితం కూడా అతనేనే. అతను మా గ్రామంకి జనవరి పదిహేనో తేదీన వస్తాం sir.
Why need A P Jagan కార్యక్రమాన్ని గుంటూరు జిల్లా మంగళగిరి రత్నాల చెరువులోని పదమూడవ సచివాలయ పరిధిలో కార్యక్రమాన్ని ఆప్కో చైర్మన్ గంజి చిరంజీవి, వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షుడు ఆకురాతి రాజేష్ మరియు పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో ఆప్కో చైర్మన్ గంజి చిరంజీవి మరియు పట్టణ అధ్యక్షుడు ఆకురాతి రాజేష్ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో పెన్షన్ కావాలన్నా ప్రభుత్వ కార్యాలయాల్లో పనుల కోసం ప్రజలందరూ రోజులు తరబడి ఎదురుచూసేవారని, జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి వాలంటీర్ వెళ్లి మరి ఫంక్షన్ అందజేస్తున్నారని, ప్రజలందరికీ దగ్గరలో సచివాలయాలు ఏర్పాటు చేయడం వల్ల వారి సమస్యలు త్వరితగతిన పూర్తి చేయడంలో సచివాలయ సిబ్బంది ముందున్నారని తెలిపారు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి. జై జగన్, జై జై జగన్, జై జై జగన్. వర్ధిల్లాలి ఆర్కే గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఆర్కే గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఆర్కే గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
నీళ్ళు పోయారు కొంచెం నీళ్ళు ఆ తొట్టులో నీళ్ళు ఉన్నాయి కొంచెం.
రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే మరలా ఈ రాష్ట్రానికి ఎందుకు కావాలనే ఒక కార్యక్రమాన్ని విజయవంతంగా లక్షలాది మంది ప్రజల సమక్షంలో పండుగ వాతావరణంలో జరుపుకుంటున్న తీరు కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే. ఈరోజు మంగళగిరి పదమూడవ సచివాలయ పరిధిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం గౌరవ అధికారులు, ప్రజాప్రతినిధులు, వాలంటీర్సు, సచివాలయ సిబ్బంది, కార్పొరేషన్ సిబ్బంది, మహిళలు మరి అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర పేద వర్గాలకి, ప్రజలకి, రైతాంగానికి, మహిళలకి మాట ఇచ్చి అధికారం చేపట్టారో ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటూ నాలుగు సంవత్సరాల ఏడు నెలల్లో నవరత్నాల పథకాల ద్వారా దాదాపుగా రెండు లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలు పేద బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకి, రైతాంగానికి ఎక్కడా ఒక్క రూపాయి అవినీతి లేకుండా, దళారులు లేకుండా, వాలంటీరీ లాంటి విప్లవాత్మకమైన వ్యవస్థ ద్వారా.
మరి ఈరోజు పదమూడవ సచివాలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కాలనీలో వైఏపీ నీడ్స్ జగన్, ఈ రాష్ట్రానికే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ ఎందుకు కావాలి అనే కార్యక్రమం జరుపుకోవడానికి జరిగింది. మరి ఈ కార్యక్రమం అయిన అనంతరం జెండా ఎగరేసి ఇక్కడ ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ కలిసి మీకు ఏం లబ్ధి చేకూరుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మీకు ఏ ఏ పథకాలు వచ్చాయి, ఏ పథకాలు ఇంకా రావాల్సి ఉన్నాయి, మీ అర్హత ఏంటి, మీకు ఎంతవరకు మీరు అర్హులు అనే దాని మీద ఇప్పటికే నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల పరిపాలనలో ప్రతి సచివాలయ సిబ్బంది, వాలంటీరు ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రౌండ్ లెవెల్లో వెరిఫై చేసి వాళ్ళందరినీ కూడా లబ్ధిదారులుగా చేర్చి అనేక సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. సంక్షేమ పథకాలు అందుకున్న ప్రతి లబ్ధిదారుణ్ణి మేము కలిసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయమని చెప్పి వాళ్ళందరినీ కూడా మేము అడుగుతా ఉన్నాం. ప్రజల్లో స్పందన చాలా బాగుంది. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు, అట్లాగే మంగళగిరి నియోజకవర్గంలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి, అటు సంక్షేమం ఇటు అభివృద్ధి.